మీకు, మీ కుటుంబాలకు, మీ జీవితాలకు సమాధానం, నెమ్మది కలుగునుగాక.
ఆమేన్.
ఏ భారంతో, ఏ విచారంతో, ఏ దుఃఖముతో, ఏ వేదనతో నువ్వు వచ్చినా నీ జీవితానికి సమాధానము, నెమ్మది, స్వస్థత, ఆరోగ్యము, రక్షణ, ఆనందము యేసు నామంలో కలుగునుగాక.
ఆమేన్.
విశ్వాస ఒప్పుకోలు అందరూ గట్టిగా స్వరమెత్తి, తెలుగు భాష వచ్చిన వాళ్ళందరూ కూడా చదవండి. చదువుదాం గట్టిగా.
యేసే నా ప్రభువని నేను ఒప్పుకొనుచున్నాను. లేఖనాలు సెలవిచ్చు రీతిగా నా పాపముల నిమిత్తమై యేసు నా కొరకు సిలువలో మరణించి మూడవ నాడు సజీవునిగా తిరిగి లేచాడని నా హృదయంలో విశ్వసిస్తున్నాను. యేసు క్రీస్తునందు విశ్వాసముంచి దేవుని మార్గములో జీవించు వారందరినీ పరలోకమునకు కొనిపోవుటకు యేసు మేఘారూఢుడై వస్తాడని నమ్ముచున్నాను. నాకు యేసు రక్తములో విజయము. నేను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. పునరుత్థానమును నమ్ముచున్నాను. క్రీస్తునందు నిద్రించువారు తిరిగి లేతురని నమ్ముచున్నాను. నేను యేసుక్రీస్తును నమ్ముచున్నాను గనుక నా మనస్సు నిలకడగా ఉండునుగాక. ఆమేన్. నా హృదయం స్థిరంగా ఉండునుగాక. ఆమేన్. దేవుడు నా జీవితం నూతన పరచునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసు నా బాధలన్నిటి నుండి నన్ను విడిపించునుగాక. ఆమేన్. యేసయ్య సమాధానం నాపై ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్. యేసయ్య సన్నిధి కాంతి నాపై నిత్యము ఉదయించునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసు నా రాకపోకల యందు తన దూతలు పంపి నన్ను కాపాడునుగాక. ఆమేన్. యేసయ్య కృప నాతో నిత్యము ఉండునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసు నా కష్టార్జితమును దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ క్రియలు నేటికి ఉన్నాయని, దేవుని వాక్యము చెప్పినదంతయు సత్యమని నేను నమ్ముచున్నాను. ఆమేన్.
దేవుని చిత్తం మీలో నెరవేరునుగాక.
ఆమేన్.
పక్క వారి వైపు తిరిగి గాడ్ బ్లెస్ you అని చెప్పండి.